ప్రభుత్వం ఆదేశాల మేరకు అనకాపల్లి జిల్లా కలెక్టర్ విజయ్ కృష్ణన్ మరియు జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హాతో కలిసి జిల్లా అధికారులు మరియు మండల ప్రత్యేక అధికారులతో జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ముఖ్యంగా అధికారులకు సూచనలు ఇచ్చారు. ప్రాణ ఆస్తి నష్టాలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు చర్య తీసుకోవాలని, ప్రజలను ముందుగానే పునరావాస కేంద్రాలకు తరలించాలని, తుఫాను ప్రభావిత గ్రామాల్లో పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని, రోడ్లు సదుపాయం లేని గిరిజన ప్రాంతాలకు ప్రజలను మైదాన ప్రాంతాలకు తరలించాలని, తదుపరి ఆదేశాలు వచ్చేంత వరకు కూడా మండల ప్రత్యేక అధికారులు అందరూ కూడా మండలాల్లోనే ఉండాలని, ప్రతి శాఖకు కూడా కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలని, అదేవిధంగా గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉండేటట్టుంటే వాళ్ళని ఇమీడియట్గా ఈరోజు హాస్పిటల్లో అడ్మిట్ చేయాలని, దానితో పాటు ఒక సహాయకులకి కూడా వాళ్ళు వసతి ఏర్పాటు చేయాలని సూచించారు. వ్యవసాయ రంగానికి సంబంధించి పొలాలలో నీరు వెంటనే తొలగించాలన్నారు. 24 గంటలు మించి నీరు నిల్వ ఉంటే పంటలు పాడవుతాయని, కావున వెంటనే నీటిని తొలగింపే చర్యలు తీసుకోవాలని సూచించారు.